ఈ యొక్క సూర్యుడి గమనంలో వచ్చే మార్పు వల్ల మన వ్యక్తిగత ద్వాదశ రాశుల వారికి ఏమైనా మంచి చెడు అట్లాంటివి ఏమైనా ఉందా?
10% జరుగుతుంది. 10%.
10%.
ఎందుకంటే ఒకటి గోచారం అంటే సూర్యుని ఉద్దేశంగా చెప్తున్నాం. మనకి మొత్తం 10 ఉన్నాయి. అంటే 9 గ్రహాలు, ఒక లగ్నం. 10లో సూర్యుడు ఒక్కడు అంటే 10%.
ఓకే.
అలాగే మీరు గోచారం చంద్రుని ఉద్దేశించి గురువు ఇప్పుడు వక్రంలోకి వస్తున్నారు అని చెప్తున్నారు కదా, వక్రం రావడం మీకు అంత ఇంత మంచి జరుగుతుంది అని చెప్పి చాలామంది యూట్యూబ్లో చెప్తున్నారు. అది కూడా 10% ఉంటుంది.
ఓకే.
కారణం చంద్రుడు కూడా ఒక గ్రహం మాత్రమే, 10 గ్రహాల్లో ఒక గ్రహం మాత్రమే కాబట్టి 10% అవుతుంది.
గ్రహం మాత్రమే. ఓకే.
ఆ లెక్కను చూసుకుంటే ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు వస్తాయి ఈ ఒక మంత్ అందరికీ కూడా.
ఎవరికి? ఏ గ్రహం? ఆహా!
మన దీంట్లోనే ఫైనాన్షియల్, ఎందుకంటే శుక్రుడికి సూర్యుడికి పడదు. ఎప్పుడైతే సూర్యుడు శుక్రుడి ఇంటికి వచ్చాడో, శుక్రుడు అనేది ధనాధిపతి.
అచ్చా! ఓకే.
ధనాధిపతి కాబట్టి ఇంకో విషయం ఏంటంటే ఈ నరక చతుర్దశి రోజే యముడు కూడా పుట్టాడు.
హుహు.
అందుకే యమదీపం పెడతాం మనం.
యమదీపం అంటాం కదా, ఎందుకది?
యముడు పుట్టినరోజు.
యముడి కోసమా?
యముడు కోసం అది.
ఓకే.
సూర్యుడికి యముడికి సంబంధం ఈ సమయంలో. సూర్యుడికి యముడు పుట్టిన సందర్భం కాబట్టి యమత్రయోదశి అని చెప్పేసి యమ దీపం అని చెప్పేసి పెడతాం ఈ సమయంలోనే.
ఓకే. ఓహ్!
యమదీపం పెట్టడం వల్ల యమలోకంలో ఉన్న మన పూర్వీకులు స్వర్గానికి వెళ్తారు అని చెప్పేసి ప్రతీతి.
అచ్చచ్చచ్చ!
అందువల్ల యమదీపం కూడా ఈ సమయంలో పెట్టడం జరుగుతుంది.
ఓకే.
అలాగే సూర్యుడికి సంబంధమైన ప్రతి ఒక్క పండుగ కూడా సూర్యుడికి సంబంధించే ఉంటుంది.
హ్మ్.
సూర్యుడు లేకపోతే చంద్రుడికి సంబంధించే ఉంటుంది.
అవును.
అందువల్ల ఈ సమయంలో శుక్రుడిలోకి వచ్చాడు కాబట్టి సూర్యుడు ధన నష్టం అనేది జరుగుతుంది.
ఓకే.
ప్రపంచానికి, సమాజానికి ధనం మీద ధన నష్టం అనేది ఎక్కువ జరుగుతుంది అని చెప్పి చెప్పచ్చు.
ఓహ్! ముగించే ముందు గురుగారు నాది ఒక చిన్న ఎప్పటి నుంచో ఒక సందేహం ఉంది. మామూలుగా పురాణాల్లో గాని ఎక్కడైనా బొట్టుని స్త్రీకి అలంకారంగా చెప్తుంటారు కదా! ఈ మధ్య కాలంలో పురుషులు కూడా పెట్టుకోవాలనేది బాగా ఒక ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎందుకట్లా?
ఈ మధ్యకాలం అని కాదండి, మీరు దేవతల్ని మీరు కొలిచేటప్పుడు రాముణ్ణి చెప్పేటప్పుడు, కృష్ణుడు చెప్పేటప్పుడు కస్తూరి తిలకం పెట్టుకునేవాడు అని చెప్పేసి చెప్తారు. అవునా?
లలాట పలకే కస్తు.
కస్తూరి తిలక అని చెప్పేసి. అలా ఉన్నప్పుడు మరి పురుషులు కూడా పెట్టుకునేవారు కదా అప్పట్లో దేవతలు.
అవును కదా! అవును.
ఒక బొట్టు వల్ల ఈరోజు సమాజంలో మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే, చాలామంది బొట్టుని ఫ్యాషన్, వేరే కారణాల వల్ల బొట్టును పెట్టుకోవట్లేదు. ఆడవాళ్ళు కూడా పెట్టుకోవట్లేదు ఈ రోజుల్లో.
స్త్రీలు కూడా స్టిక్కర్లు పెట్టుకుంటున్నారు అవి.
వాటి వల్ల ఏం ఉపయోగం లేదు. కానీ నేను నా పర్సనల్ అనుభవంతో చెప్తున్నాను. నేను శిబిరాలకు వెళ్తాను చిన్నపిల్లలకి. శిబిరాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక శిబిరంలో ఉన్న 5 ఏళ్ల పిల్లనో, 8 ఏళ్ల పిల్లనో పాప. ఆ పాప అడిగింది బొట్టు ఎందుకు పెట్టుకోవాలి? అందుకని నేను చెప్పాను, ఇక్కడ ఒక నరం ఉంటుంది ఆ ప్లేస్లో, రోజు లేచి దాన్ని ప్రెస్ చేయడం వల్ల మన మైండ్ రీస్టార్ట్ అవుతుంది.
దానివల్ల కాన్సన్ట్రేషన్, ఓకేనా, ఏకాగ్రత అంటే ఏకాగ్రత, తర్వాత will power ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. అందువల్ల రోజు నరం మనం ప్రెస్ చేసుకోవాలి కాబట్టి బొట్టు పెట్టుకోవాలి అని చెప్పాను. దానికి సరే బాగుంది గురుగారు, కానీ మరి రోజు పొద్దున్న లేచి బొట్టు అక్కడ ఆ నరం ప్రెస్ చేస్తే సరిపోతుంది కదా, బొట్టు ఎందుకు పెట్టాలి అని చెప్పేసి అడిగాను.
కరెక్టే కదా అది.
అందుకని నేను చెప్పాను, మనకి అద్దంలో చూసుకున్నప్పుడు ముఖంలో బొట్టు లేదు అని చెప్పేసి టక్కన బొట్టు పెట్టుకుంటాం. లేకపోతే మనం అక్కడ నొక్కోవాలని గుర్తే రాదు.
ఓకే.
అర్థమైందా?
రైట్.
పెట్టుకోవాలని గుర్తే రాదు. కానీ అద్దంలో ఎప్పుడు ముఖం చూసుకో, ముఖంలో బొట్టు లేకపోతే తొందరగా బొట్టు పెట్టుకుంటాం, బొట్టు లేదు అని చెప్పేసి.
అవును.
అదొక రీజన్ అయితే, ఇంకోటి ఈ బొట్టులు రెండు రకాలుగా చెప్పారు. ఒకటి వచ్చేసి నల్లబొట్టు, ఇంకోటి వచ్చేసి ఎర్రబొట్టు. నల్లబొట్టు అనేది చిన్నపిల్లలకి పెట్టడం జరుగుతుంది ఎక్కువగా.
అవును.
అప్పుడే పుట్టిన పిల్లలకి దిష్టి రాకుండా.
దిష్టి తీస. అవును.
నలుపు అనేది నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. ఎరుపు అనేది పాజిటివ్ ఎనర్జీని గ్రాస్ చేస్తుంది.
కరెక్ట్. గ్రాస్ చేస్తుంది. కరెక్ట్.
ఎందుకనంటే పెళ్ళిళ్ళకి పెట్టరా, పెళ్ళికొడుక్కి బొట్టు పెట్టరా, వాడికి తిలకం పెడతారు కదా, అది ఎరుపు రంగులో ఉంటుంది కదా.
బ్రహ్మాండంగా. అవును. అవును.
ఎందుకు ఎరుపు రంగులో ఉంటుంది? పాజిటివ్ ఎనర్జీ రావడానికి. బుగ్గ చుక్క నలుపు రంగులో ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ దూరంగా వెళ్ళడానికి.
అబ్బబ్బా!
ఇది ఒక కారణం అయితే, ఇంకా మూడో కారణం వచ్చేసి ఒక వైట్ కలర్ బోర్డు ఉంది, దాంట్లో మధ్యలో చుక్క పెట్టామంటే మన కళ్ళు దేన్ని చూస్తాయి? ఆ చుక్కని చూస్తాయి.
అవును.
ఎందుకని?
కరెక్ట్.
మొత్తం వైట్ పెద్ద బోర్డు ఉంది, కానీ వైట్ బోర్డు ఎక్కడ పోయి చూడం, చుక్కని మాత్రం చూస్తాం మనం.
అదొకటి. అవును.
ఎందుకనంటే అది మన దృష్టిని ఏకాగ్రత ఏకీకరిస్తుంది, అది మన దృష్టిని గ్రాస్ప్ చేస్తుంది.
ఓకే. ఓకే. కరెక్ట్.
అలాగే మన ముఖంలో బొట్టున్నప్పుడు దుష్ట దృష్టితో చూసేవాళ్ళు మన ముఖం చూసినప్పుడు ఫస్ట్ ఆ బొట్టు మీద వాళ్ళ దృష్టి పడుతుంది, దాని తర్వాత మన ముఖం మీద పడుతుంది. దానివల్ల నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది ఫస్ట్ బొట్టు మీద పడి తర్వాత మన మీద పడుతుంది. మన మనసుకి డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు బొట్టు పెట్టుకోకపోవడం వల్ల అది ఎక్కువ అవుతుంది.
Okay. Okay. Okay.
బొట్టు పెట్టుకున్న వాళ్ళలో ఇది తక్కువ ఉంటుంది, డిస్టర్బెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ మనసు స్టడీగా ఉండడం కారణం వేరే వాళ్ళ దృష్టి వాళ్ళ మీద పడదు కాబట్టి వాళ్ళకి ఏకాగ్రత కానీ లేకపోతే will power కానీ కొంచెం ఎక్కువ ఉంటుంది.
Okay.
అందువల్ల బొట్టు పెట్టుకోండి అని చెప్పేది.
Okay.
ఇంకా నాలుగోది వచ్చేసి భగవంతుడి ప్రసాదం. బొట్టు అంటే ఏంటి? దేవుడికి అర్చన చేసిందో ఇవి చేసిందో మాత్రం పెడతాం.
అవును.
అలాంటి దేవుడు యొక్క ప్రసాదం మన ముఖం మీద ఉండడం వల్ల దుష్ట శక్తులు ఏవి కూడా దగ్గరికి రావు.
ఓహ్! వావ్! ఆ!
ఆ ఉద్దేశంతో కూడా devudi prasadham, ఇప్పుడు దేవుడు మనతో ఉన్నట్టే కదా.
కరెక్ట్. అంతే గదా! యెస్.
devudi prasadham మనతో ఉందంటే దేవుడు మనతో ఉన్నట్టే.
కరెక్ట్.
అందువల్ల కూడా బొట్టు పెట్టడం అనేది సమబే.
బాబా!
100% పెట్టుకోవాల్సిందే, మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే 100% బొట్టు పెట్టుకోవాల్సిందే.
మీరు చదివిన అనేక శాస్త్రాలు, మీమాంస అని కూడా అన్నారు. ఈ మీమాంస ఏంటి గురుగారు అది?
మీమాంస అంటే కర్మ ఏవ ఫలం అని చెప్పేది.
అచ్చచ్చా! ఓహ్!
కర్మనే ఫలం, కర్మకు మించి ఇంకో ఫలం లేదు.
ఆ!
ఇప్పుడు మంచి చేస్తే రేపు మంచి జరుగుతుంది, ఇప్పుడు చెడు చేస్తే రేపు చెడు జరుగుతుంది అని చెప్పే ఒక శాస్త్రం.
ఓకే. ఓకే. శాస్త్రం. ఓహ్!
దాన్నే మీమాంసం అని చెప్పేసి అంటారు.
మీరు రత్న శాస్త్రం కూడా చదివారు కదా, రత్నాలు నిజంగా ప్రభావం చూపిస్తాయా?
అవును. ఖచ్చితంగా సైంటిఫిక్గా కూడా నేను చెప్పగలను దానికి.
ఓకే.
రత్నాలు వేసుకునేటప్పుడు అది స్వచ్ఛమైన రత్నం అయి ఉండాలి.
ఆ!
మళ్ళీ ఫస్ట్ హ్యాండ్ రత్నం అయి ఉండాలి అది.
ఆ!
ఓకే. అలా ఉన్నప్పుడు దాని ప్రభావం అనేది దాంట్లో కూడా ఉత్తి రత్నం వేసుకుంటే షాప్కి వెళ్ళి కొనుక్కుని వేసుకుని అంటే అవ్వదు.
ఓకే.
దానికి వాళ్ళ వాళ్ళ దేవతలు ఆవాహన చేయాలి. ఒక రాయిలో ఒక విగ్రహంలో ఎలాగైతే ఆవాహన అవుతుందో ఈ రత్నంలో కూడా ఆ దేవుడికి సంబంధించిన ఆవాహన అవ్వాలి.
అచ్చచ్చచ్చ! ఓకే.
దానికి చేయాల్సిన అభిషేకాలు ఉంటాయి, అవి చేయాలి. అవన్నీ చేసిన తర్వాత దానికి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఆ ఎనర్జీ మన బాడీలోకి కొంచెం కొంచెం వెళ్తుంది. ఎలాగంటే ఆ రత్నానికి పెట్టే ఉంగరం పెట్టేటప్పుడు వెనకాతల స్పేస్ ఉంటుంది.
అవును.
ఆ స్పేస్ ఉండడం వల్ల లైటింగ్ అనేది సూర్యుడి కాంతి కానీ, చంద్రుడి కాంతి కానీ, లేకపోతే వేరే లైట్స్ కానీ దాని నుంచి మన దేహానికి పాస్ అయ్యేటప్పుడు అది మన దేహంలోకి కొంచెం కొంచెంగా పరమాణు రూపంలో మన దేహంలోకి వెళ్తుంది ఆ ఎనర్జీ అనేది.
ఓహో!
అలా వెళ్ళడం వల్ల మనకి దాని యొక్క ప్రభావం అనేది మన దేహం మీద, మన బుద్ధి మీద మనకి అది చూపిస్తుంది.
రైట్.
అలాగే ప్రతి ఒక్క రత్నం కూడా ప్రతి ఒక్క వేలికి పెట్టడానికి ఉంటుంది. చూపుడు వేలికి పెట్టాలి, పుష్యరాగం చూపుడు వేలికి పెట్టాలి, ఇది ఈ వేలికి పెట్టాలి.
హ్మ్.
ఆ వేలల్లో ఉన్న నరాలనే అది ప్రభావితం చేస్తుంది కాబట్టి అది డైరెక్ట్ మన మైండ్కి సిగ్నల్ని పంపిస్తుంది.
ఓకే.
అందువల్ల ఆ ఉంగరాలు పెట్టడం. ఇప్పుడు ఉంగరం వేలు ఉంది, మన మ్యారేజ్ దానికి ఉంగరం వేలుకే పెట్టాలి.
అవును. ఆ! ఉంగరం వేలుకే పెట్టాలంటారు.
ఎందుకు?
అవును.
ఉంగరం అనేది శుక్రుడికి సంబంధించింది,
అచ్చచ్చచ్చ! ఓకే. శుక్రకణాలని ప్రేరేపితం చేసేలా.
ప్రేరేపితం చేస్తుంది. ప్లస్ మీరు చేయి పెట్టి లేపడం చూస్తే ఉంగరం వేలు లేపలేం మనం.
ఓకే. అవును.
ఎందుకంటే దానికి బలం ఉండదు.
ఓహ్!
దానికి బలం ఉండదు కాబట్టి దానికి ఉంగరం పెట్టడం వల్ల దానికి కొంచెం బలం వస్తుంది.
ఓకే. <laughs> శాస్త్రం నిజంగా అద్భుతం.